నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా మీరందరూ? మీరంతా బాగుండాలని భగవంతుడిని ప్రార్థిస్తూ ఈరోజు మంచి ఐటెం చూపిస్తాను మీకు. నేనే స్వయంగా తయారు చేసుకున్న బ్యాగ్స్ ఇవి. మా మనవరాల కోసం అని నేను తయారు చేశానండి. ఇవన్నీ కూడా ఎన్ని పూసలు పట్టాయి, చేసే విధానం ఏంటి అంతా మీకు వివరంగా చెప్తాను. వీడియో ఎక్కడ దాటించేసి స్కిప్ చేయకుండా ఫుల్ మొత్తం వీడియో చూసారంటే ఇది ఎలా తయారు చేయడం, ఎలా అతకడం అన్నీ మీకు వివరంగా తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మళ్ళీ డీటెయిల్డ్గా ఒక్కొక్క బ్యాగ్ చూడండి. ఇది లవ్ సింబల్ లాగా చేశాను. దీనికి మళ్ళీ ఇలా స్టార్ తగిలిచ్చాను. ఇది మామూలుగా ఇలా సైడ్ ఫోల్డింగ్ వచ్చేటట్టు ఇలా పెట్టాను ఈ బ్యాగు. ఇది బటర్ఫ్లై. ఫస్ట్ ఫస్ట్ ట్రైల్ వేసిన బ్యాగ్ ఇది. నేను పర్స్ కింద వాడుకోవచ్చు అని తీసి చేశాను ఇది. వీటికి మళ్ళీ హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు చిన్నవి కీ చైన్స్ కానీ దేనికైనా పనికొస్తాయని ఈ రెండు తయారు చేశాను. ఇది కూడా స్టార్ కూడా. అయితే ఇప్పుడు మళ్ళీ మనం డీటెయిల్డ్గా చెప్తాను. ఇవి తయారు చేయడానికి నాకు ఒకటిన్నర ప్యాకెట్లు పూసలు పట్టాయండి. ఒక రెండు బ్యాగులకు ఒక ముప్పావు బ్యా ప్యాకెట్ పూసలు దెలగా, అంటే త్రీ హండ్రెడ్కి రెండు బ్యాగులు వచ్చాయి. ఆ వైర్లతో సహా లెక్క పెడితే టూ హండ్రెడ్ పడుతుంది ఒక్కొక్క బ్యాగు మనకి. అంత తక్కువలోనే మనం సొంతంగా తయారు చేసుకుంటే ఇంత మంచి పూసల బ్యాగులు రావాలంటే చాలా ముత్యాల్లాగా మెరిసిపోతున్నాయి చూసారా. మళ్ళీ దీనికి ఏం చేశాను, ఇదిగోండి ఇక్కడ ఇలాగా రింగ్ పెట్టాను పౌచ్ తీసుకునేటట్టు. ఇలాగ పర్సు వస్తుంది చూడండి, ఇలా ఓపెన్ అవుతుంది. ఇందులో నేను చిన్న బబుల్స్ క్లాత్ వేసాను. ఇదంతా మళ్ళీ మీకు డీటెయిల్డ్గా ఎలా చేశాను అన్నది చూపిస్తాను. ఇది కూడా అంతే, ఈ పర్సు కూడాను చిన్న హ్యాండ్ బ్యాగ్లా వచ్చింది. ఇది బటర్ఫ్లై, ఇదేమో లవ్ సింబల్. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పర్స్కి త్రీ డేస్ పడుతుందండి. అది నేను ఏంటంటే నాకు ఖాళీ టైంలోనే అల్లుతాను కాబట్టి ఫుల్గా అల్లే వాళ్ళకైతే రోజున్నరకి ఒక బ్యాగ్ అవుతుంది. నేను మధ్యాహ్నం పూట పని అంతా చూసుకొని ఖాళీ టైంలో నా గార్డెన్ వర్క్ కాకుండా చూసేటట్టు చేసిన బ్యాగులు ఇవి. మా ముగ్గురు మనవరాళ్ళు ఉన్నారు, ముగ్గురు మనవరాళ్ళ కోసం ఇవి అల్లాను. ఇది నా కోసం అని అల్లుకున్నాను. మళ్ళీ బ్లాక్ బీడ్స్ తెచ్చి బ్లాక్తో కూడా వేస్తాను. అవి కూడా ఎలా చేయడం మీకు చూపిస్తాను. మీరు వీడియోని ఫుల్గా ఫుల్ అంతా చూడండి. నెక్స్ట్ ఎన్ని పూసలు ఎలా ఉంటాయి, వైర్లు ఎలాగ ఉంటాయి, ఇవన్నీ కూడా మీకు చూపించి బ్యాగ్ అల్లడం అంతా తయారీ విధానం కూడా చూపిస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
నమస్తే, బాగున్నారా మీ అంతా? నేను బాగున్నాను. నేను Radha Krishna Brundhavanam నుండి రాధను మాట్లాడుతున్నానండి. ఈరోజు మంచి మనకు మొక్కలు వంటలే కాకుండా నేను వర్క్ చేస్తాను, శారీస్ మీద డిజైన్ వర్క్లు కుట్టుకుంటాను, చేసుకుంటాను. అలాగే చిన్న చిన్న పూసలతోటి కూడా చాలా చేస్తాను. ఒకసారి మీకు అన్ని పూసలతో అల్లిన వీడియో పెట్టాను కదా, అలాగే ఈరోజు ఒక మా మనవరాళ్ళ కోసం అని సరదాగా మధ్యాహ్నం పూట ఖాళీగా ఉన్నప్పుడు పూసలతోటి బీడ్స్ తోటి నేను పర్సులు తయారు చేద్దామని అనుకుంటున్నాను. దానికి స్టార్ట్ చేశాను కూడాను. కానీ స్టార్టింగ్ ఎలాగా ఏంటి అన్నది మీ అందరికి కూడా చూపిద్దాం. ఇదిగోండి పూసలు ఇవి. ఈ పూసల సైజు ఈ ప్యాకెట్ మీద ఏమున్నదంటే ట్వెల్వ్ డి అని ఉన్నది. ఇది తర్వాత నెంబర్ ఎల్ అని కూడా ఉన్నదండి. వైరు సిక్స్టీ ఇటువంటి తీగ. దీన్ని స్టార్టింగ్ ఎలాగంటే చెప్తాను. ఒక సిజర్ కూడా మనం ఇక్కడ పెట్టుకోవాలి దగ్గరలో, ఎందుకంటే వైర్ని కట్ చేసుకోవడానికి దానికి. ఇంత పొడవు వైర్ తీసుకోండి రెండు పేటలుగా. దీనికి నాలుగు పూసలు గుచ్చుకోవాలి. చాలా ఈజీ అండి ఇది. నేనైతే వీటితోటి చాలా చాలా బొమ్మలు అల్లాను, బ్యాగులు అల్లాను, ఉన్నది ఆ ఎక్స్పీరియన్స్ ఉన్నది. నాలుగులోని సెంటర్ పూసకి మనం ఇలాగా ఒక పూసలోనే అట్నుండి ఇటు వైరు దూర్చుతాం, ఇలా వస్తుంది. ఇలా సెంటర్కి పూస వచ్చాక ఇలా ఏంటంటే పన్నెండు లైన్లు, పన్నెండు పూసలు త హెడ్ మీద వచ్చేటట్టు పదిహేను లైన్లు అల్లుకున్న తర్వాత పర్స్ బ్యాగ్ స్టార్ట్. ఈసారి రెండోసారి వేసేటప్పుడు ఏంటంటే ఒక సైడు రెండు పూసలు వేసుకుంటాం, ఒక సైడు ఒక పూస ఎక్కించుకుంటాం. ఇప్పుడు ఏం చేస్తాం, ఈ రెండు పూసలు ఎక్కిన దాంట్లోకి రెండో రెండో వైర్ని పెట్టి ఇలా తీస్తాం. ఇప్పుడు రెండు డైమండ్లు వచ్చాయి. ఇలాగా పన్నెండు లైన్లు వేయాలి. ఇలాగా లైన్లు అల్లుతూ సైడ్ టర్న్. ఇప్పుడు నేను ఇవి పన్నెండు లైన్లు వేసానండి. ఇలాగ ఏంటంటే పదిహేను లైన్లు రావాలి. వచ్చిన తర్వాత ఒక కార్నర్లోనేమో దాన్ని షేప్ తిప్పాలి. మీకు సైడ్ తిప్పేటప్పుడు ఎలాగా నా ఐడియా కోసం ఏం చెప్తున్నానంటే, సైడ్ తిప్పేటప్పుడు మూడు పూసలు వేస్తాం కదా, ఫస్ట్ దానికి వన్ టూ రెండు వేసేసి రెండు పూసలు వేసి ఈజీ అండి. కొంచెం ఆ ఐడియా వచ్చి మీరు మన తయారు చేసింది ఉంటుంది కదా, దానికి ఫోటో తీసేసుకుంటే, స్క్రీన్ షాట్ తీసుకుంటే ఎలాగ ఎన్ని లైన్లు వేసాము ఏంటి అన్నది పర్సన్ కూడా చూసుకోవడానికి ఐడియా వస్తుంది. ఇటు పక్క ఒక్కటి ఎక్కిస్తాము. ఈ ఒక్కటి రెండు విడిచిపెట్టేసి ఒక్కటి దాంట్లోకే వైర్ లాగాలి. ఇలా ఇలా తిప్పితే నెక్స్ట్ రౌండ్ సైడ్ తిరగడానికి ఇదిగోండి ఇలా వచ్చింది. వచ్చేటప్పుడు మళ్ళీ పైకి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇదిగోండి దీంట్లోకి ఈ వైర్ని దూర్చేస్తాం. ఈ వైర్ని దూర్చేసి ఇప్పుడు రెండే పడతాయండి. ఇంకా ఫస్ట్లోనైతే ఒకటి మూడు ఇలా పడుతుంది. ఇగో రెండు పూసలు, రెండు రెండు పూసలే పడతాయి. ఎందుకంటే రెండు పూసలు దానికి ఆల్రెడీ ఉంటాయి. ఇంకో రెండు పూసలు కాబట్టి ఒక పూస విడిచిపెట్టేసి రెండు పూసలు వచ్చాయి కదా, ఈ రెండు పూసల్లో రెండో పూసకి మనం ఈ వైర్ని తీసి ఇలా లాగుతాం ఆపోజిట్గా. లాగితే ఇలాగ షేప్ వస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఇది ఈ వైర్ని దీంట్లోకి తోస్తాం అన్నమాట. అన్నీ అయిపోయిన తర్వాత మీకు డౌ డౌట్ రావచ్చు, వైర్ని ఏం చేయాలండి, లాస్ట్లో ముడేయాలా ఏంటని. వీలున్నంత దగ్గర దగ్గర చుట్టూతాను వైర్ని టర్న్ తిప్పియండి. తిప్పేసి లాస్ట్లోని చిన్న ముడేసి మనం దీంతో అగరొత్తుతోటి కాల్చేస్తే స్టిఫ్గా ఉంటుంది. ఇలాగ నేను కొన్ని రెడీ చేశాను, అవి కూడా చూపిస్తాను మీకు. ఇదే దీనికే ఇప్పుడు ఇదిగోండి ఇలా హార్ట్ షేప్ తోటి పర్సల్దామని ఒక వన్ సైడ్ ఒక పార్ట్ తయారు చేసుకున్నాను. రెండో సైడ్కి ఇప్పుడు దీనికి యువతల పక్క ఇంకొక పార్ట్ తెచ్చి ఈ సెంటర్ నుండి ఇలాగ అతుక్కోవాలన్నమాట. ఆ అతకడం కూడా ఎలాగో చూపిస్తాను. రెండో పార్ట్ అల్లిన తర్వాత రెండు అతకడం మొత్తం చూపిస్తాను. ఇది కాకుండా నేను ఆల్రెడీ ఇంకొక మామూలు స్క్వేర్ పర్సు అల్లుకున్నాను. చాలా హ్యాపీ అనిపించిందండి ఈ పర్సు అల్లిన రోజు. ఇది హైదరాబాద్లో ఉన్నాను. హైదరాబాద్లో మా అమ్మాయి ఇంట్లో ఉన్నప్పుడు మధ్యాహ్నం పూట ఖాళీ ఉన్న టైముల్లో అంతా అల్లాను. ఇదిగోండి ఇదంతా కూడా నేను ఒక దాంట్లో చూసుకొని కొలతలు పెట్టుకొని ఆ కొలతల ప్రకారం ఇలాగ అల్లుకున్నాను. లోపల ఏం చేశానంటే ఈ బబుల్స్ బబుల్స్ లాగా క్లాత్ వస్తుంది పా వస్తుంది కదండి అన్నిటికీ ప్యాకింగ్కి, ఆ బబుల్స్ ప్యాకింగ్ తాలూకది మెత్తగా ఉండడం కోసం వేసాను. ఇంకా ఇందులో చాలా మోడల్స్ మనం తయారు చేసుకోవచ్చు. ఇక్కడ కూడా ఇది చూసారా, ఇది ఇలాగా స్టెప్ స్టెప్పుల కింద మన ఊహే ఊహ ప్రకారమే ఇలాగ స్టెప్ స్టెప్పులు. ఇదేమో రింగ్ పెట్టుకున్నాను. రింగ్ పెట్టుకొని ఇక్కడ ఒక పెద్ద పూస వేసుకున్నాను దీనికి పెట్టడానికి. ఇది ఇలా పెడితే ఇదిగోండి దీనికి వచ్చి స్టిఫ్ అయిపోయి ఉంటుంది. లేదు బటన్స్ వస్తాయి. ఇంకా దీనికోసం చైన్ కావాలంటే ఇలా సైడ్ చైన్ పెట్టచ్చు. ఈ బ్యాగ్కి ఆ చైన్ పెడతాను. ఆ చైన్ పెట్టేటప్పుడు ఆ బ్యాగ్ కూడా మీకు ఎలా చైన్ పెట్టాను ఏంటి చూపిస్తాను. ఇది ఫినిష్ అయిన తర్వాత మళ్ళీని. ఇగోండి ఫ్రెండ్స్, మనకి రెండుగా రెండు భాగాల కింద నేను అల్లాను కదా, రెండు భాగాలని అతకడం ఇలాగా స్టార్టింగ్ ఇక్కడ ఉంటుంది కోన్ దగ్గర, ఈ కోన్ దగ్గర ఇలా పూసలు వేసుకుంటూ అల్లుకొని వచ్చి ఇగోండి ఈ సైడ్కి ఇలాగా టర్నింగ్ తిప్పి ఇక్కడ వరకు కలిపాను. ఇప్పుడు ఇటు ప్రక్కకి ఇలాగా ఇలా ఇప్పుడు ఏంటంటే ఇలాగ అల్లేటప్పుడు ఒక్కొక్క పూస జాయింట్ చేసేటప్పుడు ఒక్కొక్క పూస వేసుకుంటే సరిపోతుంది. ఈ సైడు ఆ సైడు మూడు పూసలు ఉంటాయి కదా, మూడు మూడు ఉంటే మనం మధ్యంగా మధ్యస్థంగా ఒక్క పూస లాగితే సరిపోతుంది. ఇలా ముందు హార్ట్ చూశారు కదా, ఇప్పుడు బటర్ఫ్లై. ఈ బటర్ఫ్లైకి చూసారు ఇలా చుట్టూతా ఫస్ట్ ఒక లైన్ వేసాను. లైన్ వేసి దీన్ని ఇలా బోర్లించి సైడ్స్ ఆ పక్క పైనుండి కలుపుకొని వచ్చాను. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క పూస వేస్తే సరిపోతుందండి. ఫస్ట్ దానికి ఒక్కదానికి రెండు వేయాలి, పైన ఒకటి కింద ఒకటిని. మిగతాదంతా కూడా సింగిల్ పూసతోటి చుట్టూతా కలుపుకొని జాగ్రత్తగా వచ్చేయడమే. ఇది ఫ్రెండ్స్, నేను ఒక బటర్ఫ్లై ఒకటి ఇది అల్లాను కదా. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేస్తాను చూడండి. ఇంకా బ్లాక్ బీడ్స్ తోటి ఇంకా వేద్దాం అనుకుంటున్నాను, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది బటర్ఫ్లై. చాలా చాలా నాలుగు రకాలు అల్లాను, నాలుగు కూడా నాకు చాలా సంతృప్తినిచ్చాయి. మీ అందరికి కూడా ఎలా ఉన్నాయో ఏంటని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరంతా కూడా, నేనంటే యంగ్గా ఉన్నప్పుడు ఎవరైనా ఏదైనా చేయడం అది వేరే విషయం. నేను దగ్గరలి దగ్గర దగ్గర డెబ్బైలోకి అడుగు పెట్టబోతున్నాను. ఈ టైంలో కూడా నేను ఇంత హుషారుగా ఉండి చేస్తున్నాను అంటే మీరందరూ కూడా యంగ్గా ఉండి టైం వేస్ట్ చేయకుండా, సెలవులు ఎక్కువ చూడకుండా ఇవన్నీ చేసుకోండి. నేను చెప్పేది ఏంటంటే మన చేతిలో టైం ఉన్నంత వరకు మనం వాడుకోవాలి. టైం దేవుడు నిర్ణయం, టైం లేదని చెప్పేస్తే ఇంక మన వల్ల కాదు. అంచేతను ఉన్న టైంను సద్వినియోగం చేసుకోండి. Thank you. నమస్తే.